ప్లీజ్ పల్లవి, ప్లీజ్ ప్లీజ్, ఆ వీడియో ఇంట్లో ఎవరికీ చూపించద్దు అని చెప్పి ఇటు అక్షిత వైష్ణవి బతిమాలుతూ ఉంటారనమాట పల్లవిని. అప్పుడు పల్లవి, సరే అయితే ప్రజెంట్ అయితే ఆ వీడియో ఎవరికి చూపించను, కానీ మరి నేను చెప్పినట్టుగా మరి చేయకపోతే ఇక వీడియో ఖచ్చితంగా చూపించాల్సి వస్తుంది అని పల్లవి అంటూ ఉంటే, లేదు లేదు నువ్వు ఏం చెప్తే అది ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇటు అక్షిత అంటూ ఉంటుంది. మా అమ్మ చేస్తుంది అని చెప్పి ఇటు వైష్ణవి కూడా చెప్తూ ఉంటే, సరే అయితే ఇప్పుడు నుంచే స్టార్ట్, సో మనం ఇప్పుడు కాసేపట్లో కాలేజీకి వెళ్ళాలి కదా, కాలేజ్కి వెళ్ళే దారిలో నుంచే స్టార్ట్ చేద్దాము అని చెప్పి అనగానే సరే నీ ఇష్టం అని చెప్పి అక్షిత అంటుంది. మరోపక్క ఇటు కాలేజ్కి కారులో వస్తుందన్నమాట గీత. ఇక అక్షిత వచ్చిందనుకొని ఇటు అక్షిత ఫ్రెండ్స్ నైనిక వాళ్ళు అనుకుంటారనమాట, అదేంటి గీత నువ్వు ఒకదానివే వచ్చావు, అక్షిత రాలేదా నీ వెహికల్లో అని చెప్పి అనగానే అప్పుడు గీత అక్షిత వేరే వెహికల్లో వస్తుంది అని చెప్పి చెప్తుంది. ఏంటి అక్షిత కొత్త కారు కొనిందా ఏంటి అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్ నైనిక వాళ్ళు అంటూ ఉంటే, కార్ కాదులే కానీ వేరే వెహికల్ చూస్తారుగా మీరే అని చెప్పి గీత అంటుంది. అయితే ఇటు ఆల్రెడీ చరణ్ వాళ్ళు కూడా కాలేజ్కి వచ్చి ఉంటారనమాట. ఇక అక్షిత ఎప్పుడు వస్తుందని చెప్పి చరణ్ కూడా ఇటు చూస్తూ ఉంటాడు. మరోపక్క కాలేజ్కి బయలుదేరి వస్తూ ఉంటారు ఇటు పల్లవి అలాగే అక్షిత. అయితే అక్షిత సైకిల్ తొక్కుతూ ఉంటుంది, పల్లవి వెనకాల కూర్చుంటుంది. ఇక బాగా తొక్కుతున్నావు సైకిల్ అని చెప్పి ఇక పల్లవి సాంగ్స్ పాడుతూ ఉంటే, ఏంటి అసలు చిరాకుగా ఉంది సైకిల్ తొక్కుతుంటే, మధ్యలో నీ పాటలు ఒకటి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏంటి నా పాటలు చిరాకు కనిపిస్తుందా, సరే అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళి వీడియో చూపిస్తాను అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే, వద్దు వద్దు నువ్వు ఎన్ని పాటలైనా పాడుకో నాకే ప్రాబ్లము లేదు అని చెప్పి ఇక అలాగే కష్టపడి మొత్తానికైతే కాలేజ్కి తీసుకొస్తుందనమాట సైకిల్ మీద పల్లవిని. ఇక స్టాండ్ అయిపోతూ ఇక సైకిల్ని పడేస్తుంది. ఇక ఇద్దరు కింద పడిపోతారు. అయ్యో గీత పడిపోయింది పల్లవి అని చెప్పి గబగబా గీత వచ్చి పల్లవిని లేపుతుంది. ఇక అక్షిత పడిపోయిందని చెప్పి చరణ్ ఇటు అక్షిత ఫ్రెండ్స్ వచ్చి అక్షితను లేపుతారనమాట. అప్పుడు కింద పడిన పల్లవి లేచి, ఏయ్ అక్షిత నీ కళ్ళు కనిపించవా ఏంటి, స్టాండ్ వేయడం కూడా రాదా, ఆ మాత్రం కింద పడేసావు అని చెప్పి అనగానే, ఏదో అంటే స్టాండ్ వేయడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు పల్లవి, నువ్వేమో పర్వతంలా ఇంత వెయిట్ ఉంటావు, కంట్రోల్ అవ్వక అలా పడిపోయింది సైకిల్ అని చెప్పి అక్షిత చెప్తుంది. అప్పుడు పల్లవి, ఏంటి నేను బండదాన్నా, నా వెయిట్ నువ్వు మొయ్యలేక సైకిల్ కింద పడిపోయింది అంతేగా, సరే అయితే నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఎందుకు ఇంటికి, ఏమి వద్దు, సారీ సారీ నేనే చూసుకోక పడేశాను అని చెప్పి అక్షిత అంటుంది. సరే అయితే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి అక్షిత నేను చూస్తుంది నిజమేనా, నువ్వు పల్లవికి సారీ చెప్పడం ఏంటి అని చెప్పి చరణ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్షిత ఫ్రెండ్స్ కూడా ఏంటి అక్షిత ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత సరే అయితే నేను వెళ్తున్నాను క్లాస్కి అని చెప్పి అక్కడి నుంచి అక్షిత పక్కకు వెళ్తూ ఉంటే అప్పుడు పల్లవి ఏయ్ అని చెప్పి చిటికలు వేసి ఆపుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు, సైకిల్ పడేసింది నువ్వు, స్టాండ్ వేయలేదు కదా, తెలుసు కదా, సైకిల్ ఎవరు తీస్తారు అని చెప్పి అనగానే, నేనే తీస్తాను అని చెప్పి అక్షిత కింద పడిన సైకిల్ని తీసి స్టాండ్ వేసి పెడుతుంది. సరే ఇంక నేను వెళ్తాను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఎక్కడికి వెళ్ళేది, కాసేపు ఆగు, నువ్వు నా బాడీ గార్డ్ లాగా నన్ను ఫాలో అవ్వాలి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోవడం కాదు, పిలిస్తే పలికే అంత దూరంలో పక్కనే ఉండాలి అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే సరే అని చెప్పి అంటుంది. ఎందుకు నేను అక్కడ కూర్చోవాలనుకుంటున్నాను అని చెప్పి అక్కడ బెంచ్ దగ్గరికి వెళ్తుందనమాట పల్లవి. ఇక్కడ అంత డస్ట్గా ఉంది అని చెప్పి అనగానే నేను తుడుస్తా నేను తుడుస్తా కూర్చుంటావా అని చెప్పి అక్షిత అక్కడ ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేస్తుంది. రా రా కూర్చో కూర్చో అని చెప్పి అక్షిత అన్నంతో ఇక పల్లవి కూర్చుంటుంది. గీత నువ్వు కూడా కూర్చో అని చెప్పి పల్లవి చెప్పడంతో ఇక గీత పల్లవి పక్కన కూర్చుంటుంది. ఏమైనా స్నాక్స్ ఉన్నాయి గీత అని చెప్పి పల్లవి అన్నంతో తీసుకొచ్చాను చిప్స్ ఉన్నాయి అని చెప్పి చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఇటు పల్లవి గీత తింటూ ఉంటారనమాట. ఇక పక్కనే ఉంటుందన్నమాట అక్షిత. ఇదంతా దూరంగా చూస్తూ ఉంటాడు చరణ్. ఏంటి అక్షితకి ఏమైంది అని చెప్పి అటు అక్షిత ఫ్రెండ్స్ చరణ్ అనుకుంటూ ఉంటారు. ఇటు చిప్స్ తింటున్న పల్లవికేమో దగ్గొస్తుందన్నమాట. పొరబోయి అయ్యో వాటర్ తీసుకురాలేదు అని చెప్పి గీత అంటుంది. వినిపించిందిగా వాటర్ తీసుకురా అని చెప్పి అనగానే ఇక ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి అక్షిత పరుగు పరుగున వాటర్ బాటిల్ కొనుక్కొని మరి తీసుకొస్తూ ఉంటే ఇక చరణ్ ఆపుతాడు మధ్యలో. ఏంటి చరణ్ ఎందుకు ఆపావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఏంటి ఏంటి ఆపేదేంటి, అసలు పల్లవికి సేవలు చేస్తున్నావేంటి అనగానే సేవలు చేయాల్సి వస్తుంది, ఇరుక్కుపోయాను, తర్వాత చెప్తానులే అదంతా అని చెప్పి ఇక మళ్ళీ పల్లవి దగ్గరికి వెళ్ళి వాటర్ తాగు అని చెప్పి వాటర్ ఇస్తుంది. ఇక సరిపోయినాయా చాలా అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. అప్పుడు పల్లవి ఎలా కనిపిస్తున్నాను, చాలు కాబట్టి వాటర్ బాటిల్ వెనక్కి ఇస్తున్నాను, సరే కానీ ఎంతసేపు నా బ్యాగ్ మోస్తావు, కానీ నా బ్యాగ్ నాకు ఇచ్చేసి కొంచెం దూరంలో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమా, కొంచెం డిస్టెన్స్గా అక్కడికి వెళ్ళి నించోపో అని చెప్పి పల్లవి అన్నంతో సరే అని చెప్పి పక్కకు వెళ్ళి అక్షిత నించుంటుంది. ఇక ఇటు పల్లవి అలాగే గీత చిప్స్ తింటూ ఉంటారు కదా. ఇక గీత అడుగుతుంది, ఏంటి పల్లవి ఏం చేసావు, అసలు నీ పనులన్నీ చేసి పెడుతుంది అక్షిత, ఏమైంది అనగానే అదే మ్యాజిక్ తాబీస్ మహిమ అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ఇక అది విన్న చరణ్ అంటాడనమాట అక్షితతోని, తాబీస్ మహిమ ఏంటి అక్షిత, అసలు పల్లవికి ఎందుకు అన్ని పనులు చేసి పెడుతున్నావు చెప్పు ఏమైంది అనగానే ఇరుక్కుపోయాలే చరణ్, నేను చెప్పలేను కొన్ని నీకు అని చెప్పి అనగానే చెప్తావా లేదా, లేదంటే నేను వెళ్ళి డైరెక్ట్గా అదుగు ఆ పల్లవిని అడుగుతాను అని చెప్పి ఇక పల్లవి దగ్గరికి వెళ్తాడనమాట చరణ్. ఏంటి అక్షితని చిన్నపిల్లని చేసి ఈ పనులని చేయించుకుంటున్నావు, ఎలా కనిపిస్తుంది ఏంటి మా అక్షిత అని చెప్పి అటు చరణ్ అడుగుతూ ఉంటాడు పల్లవితోని. అప్పుడు పల్లవి ఏంటమ్మా చరణ్ ఆ అక్షిత నీకు చిన్న పిల్లలా కనిపిస్తుందా, అయితే వెళ్ళి పాల పిక్క కొనుక్కొని తన నోట్లో పెట్టు, పాలు తాగుతుంది, చిన్నపిల్ల అంటే చిన్నపిల్ల అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. లోపు అటువైపు వెళ్తుండగా సార్, అమ్మ పల్లవి కెమిస్ట్రీ ల్యాబ్ స్టార్ట్ అవబోతుంది, ఏంటి అక్కడే నించున్నారు, అందరూ ల్యాబ్కి రండి అని చెప్పి ఇక సార్ ఏమో ల్యాబ్కి వెళ్ళిపోతారు. ల్యాబ్ స్టార్ట్ అవుతుందంటే గీత పద వెళ్దాము అని చెప్పి పల్లవి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇక అందరూ కూడా ల్యాబ్కి వస్తారు. ఇక ల్యాబ్కి వచ్చి నించోగానే ఇక అందరూ మాట్లాడుతూ ఉంటారు. సార్ ఏమో ఏంటి బయట ఎటు మీరంతా చెవులు కొరుక్కున్నట్టేనే ఉంటారు, ల్యాబ్లో సైలెంట్గా ఉండాలని తెలీదా, మొన్న పేర్స్ చేశాను కదా మళ్ళీ వాళ్ళే పేర్స్గా ఉండి వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయండి అని చెప్పి అంటారనమాట లెక్చరర్. ఏంటి సార్ మొన్నటి పేరేనా, మళ్ళీ మార్చాలి, నేనైతే మొన్నటి పేరుతో ఒప్పుకోను అని చెప్పి ఇటు అక్షిత అటు చరణ్ అంటారు. అప్పుడు లెక్చరర్ కోపంగా లేచి ఏంటి లెక్చరర్ మీరా నేనా, నేను చెప్పింది మీరు వినాలి, go go to your places అని చెప్పి సార్ అన్నంతో ఇక సరే తప్పుతుందా అని చెప్పి ఇక అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు. ఇక అక్షితతోని చరణ్ అంటాడు, నిన్ను చిన్న పిల్లని చేసి ఎన్ని పనులు చేయించుకుంటుంది, మొన్న కూడా ల్యాబ్లో మన ఇద్దరిని ఎంత అవమానించింది ఈ పల్లవి, నేను లాఫింగ్ గ్యాస్ పీల్చేలాగా నీకేమో చేతి గుచ్చుకున్నా నేను నవ్వేలాగా ఇదంతా చేసింది కదా పల్లవి, ఈరోజు చూడు ఆ పల్లవిని ఎలా ఏడిపిస్తానో. నేను ల్యాబ్కి లోపలికి వచ్చేటప్పుడు నీకు ఇందాక చెప్పాను కదా ఒకటి తీసుకొస్తానని చెప్పి, అది ఆ లిక్విడ్ నేను అక్కడ ఉన్న వాటర్లో కలిపేస్తాను, ఆ వాటర్లో పల్లవి చేతులు పెట్టేలా చేస్తాను, చేతులు పెట్టిందంటే ఇక నెక్స్ట్ డే కూడా తినడానికి కూడా చేతులు వంగవు, ఇక నరాలన్నీ బిగుసుకుపోతాయి, అలా దీన్ని ఏడిపిద్దాము అని చెప్పి ప్లాన్ చేసుకొని అక్షితతో చెప్తా ఉంటాడనమాట చరణ్. ఆ తర్వాత ఇక చరణ్ సైలెంట్గా వెళ్ళి పల్లవి పక్కన నించుంటాడు. ఆ తర్వాత ఇక పల్లవి అబ్బా ఇక్కడంతా డస్ట్ డస్ట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న చరణ్ డస్ట్గా ఉంటే క్లీన్ చేసుకో అని చెప్పి అంటాదనమాట. ఇక అప్పుడు పల్లవి అటు అక్షితతో వినిపించేలాగా అంటుంది, విన్నావా నేను క్లీన్ చేయాలంట అని చెప్పి అనగానే ఏమీ అవసరం లేదు నేను క్లీన్ చేస్తాను అని చెప్పి అక్షిత గబగబా క్లాత్ తీసుకొచ్చి తను క్లీన్ చేస్తుంది. పాపం అక్షితతో ఎన్ని పనులు చేస్తున్నావు అని చెప్పి చరణ్ అంటాడు. దీన్ని ఇలా కాదు పల్లవిని దెబ్బ కొట్టాలి అని చెప్పి అక్కడ ఒక బాటిల్ లాగుంటే అందులో పల్లవి చూడకుండా ఒక లిక్విడ్ కలుపుతాడనమాట. ఇక అప్పుడే లిక్విడ్ కలిపాక చరణ్ పక్కనే ఒక టెస్ట్ ట్యూబ్ మీద అలా చేయి పెడతాడు. అయితే టెస్ట్ ట్యూబ్ కొంచెం విరిగి ఉండడం వల్ల చిన్న ముక్క చేతికి గుచ్చుకొని అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు చరణ్ గుచ్చుకోవడం వల్ల. అయ్యో అయ్యో చరణ్ అని చెప్పి ఇటు వెనకాలే ఉన్న అక్షిత రాబోతూ ఉంటుందన్నమాట చరణ్ దగ్గరికి. అయితే కింద బాటిల్ మీద కాలు వేయడంతో అక్షిత వెళ్ళి చరణ్ మీద పడడంతో చరణ్ అప్పుడే ఆ లిక్విడ్ ఆ బాటిల్లో కలుపుతారు కదా, ఆ వాటర్లో చరణ్ చేతులు పెట్టేస్తాడు. పెట్టడంతో చేతులు మండిపోతున్నాయని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు చరణ్. ఇక లెక్చరర్ వచ్చి ఏమైంది చరణ్, ఏమైంది, ఏంటి ఎందుకు మండుతున్నాయి అని చెప్పి లెక్చరర్ అడుగుతూ ఉంటారు. పల్లవికి కూడా ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఇక అక్షిత అయ్యయ్యో నా వల్ల చరణ్కి మళ్ళీ ఇబ్బంది పడ్డాడే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంతే ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for.